హలో.
నవతా గారేనండి.
అవునండి. నమస్తే. ఎవరండి మీరు?
నమస్తే అండి.
హలో.
నా పేరు వంశీ అండి.
వంశీ గారు. చెప్పండి సార్, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
ఆ, ఆ, నేను విజయవాడ అండి. ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ మీద మాట్లాడుతున్నారండి. ఇప్పుడు మీకు వచ్చిన ప్రాబ్లం ఏంటంటే మీరు యాంకర్ అండి లేకపోతే ఏంటి, ఎడిటరా?
నేనే నవతానండి.
హలో.
నేను జర్నలిస్ట్‌ని. ప్రతి వీడియో చేస్తుంది నేనే.
మీరు జర్నలిస్ట్ అయినప్పుడు అందరి పట్ల మాట్లాడాలి కమ్మా బాధ్యతగా. క్రిస్టియన్స్ ఎందుకు విమర్శిస్తున్నారు మీరు?
నా ఛానెల్‌లో క్రిస్టియన్స్ కోసం మాత్రమే వీడియోస్ ఉన్నాయండి. చూసారా?
కాదమ్మా, మత మార్పిడి చేస్తున్నారు అనే మాట మీరు మాట్లాడొచ్చా జర్నలిస్ట్ అయ్యుండి?
మత మార్పిడి చేస్తున్నారు అని కేసులైనప్పుడు మాట్లాడకుండా ఎలా ఉంటాము?
మత మార్పిడి అంటమ్మా, ఇప్పుడు మత మార్పిడి అనేది ఎవరికి ఇష్టమైన మతాన్ని వాళ్ళు అనుసరించవచ్చుగా, తప్పే ఉంది.
అలా తీసుకోవట్లేదు. గ్రామాల్లోకెళ్ళి బలవంతంగా చేస్తున్నారని ఆ గ్రామస్తులు కేసులు పెడితే, కేసులైన వాటిని నేను తీసుకొని చేస్తున్నాను.
ఆ ఆ. కేసులు పెట్టేది గ్రామస్తులు ఎందుకు పెడతారమ్మా? వాళ్ళు హిందూ మతోన్మాదులేగా కేసులు పెట్టేది కూడా.
అంటే
ఇప్పుడు బలవంతంగా ఎవరు చేస్తారమ్మా?
ఆగండి, ఆగండి.
మత మార్పిడి బలవంతంగా ఎవరైనా చేస్తారా?
ఒక్క నిమిషం.
మీరు ఆలోచించండి.
మరి కేసులు ఎందుకు అవుతున్నాయి? పోలీసు వాళ్ళను కోర్టులను అడుగుదాం. నాతో పాటు మీరు వస్తారా? వెళ్దామా సార్? ఇలా ఒక్కటే క్వశ్చన్, ఒక్కటే క్వశ్చన్ సార్, ఒక్కటే క్వశ్చన్.
పోలీసు వాళ్ళు కూడా కావాలనే ఇప్పుడు రాష్ట్రంలో నడుస్తుంది బీజేపీ ప్రభుత్వం అమ్మా.
ఎక్కడ ఎక్కడ
ఇప్పుడు ఆంధ్రాలో నడిచేది బీజేపీ ప్రభుత్వం నడిచేది. ఇప్పుడు హిందుత్వం ఎక్కువ ఉంది కాబట్టి కావాలని క్రిస్టియన్స్ మీద దాడులు కూడా చేస్తున్నారు కదమ్మా, చర్చిల మీద.
ఆంధ్రాలో ఒకప్పుడు, ఒక్క నిమిషం సార్, ఒక్కటే. ఎక్కడ దాడులు చేస్తున్నారు? స్కూల్ పిల్లల్ని ఒక్క నిమిషం సార్, నా క్వశ్చన్ కి ఆన్సర్ చెప్పండి సార్ ప్లీజ్, వాదనొద్దు.
ఆంధ్రాలో జరుగుతుంది, తెలంగాణలో జరుగుతుంది. ఇప్పుడు న్యూస్ లో రావట్లేదమ్మా, మీరు చూడట్లేదా? ఆ
స్కూళ్లకు వేసవి
ఆ
సెలవులిస్తే గ్రామస్తుల్లోని పిల్లల్ని మధ్యాహ్నం భోజనం పెడతామని చర్చిలోకి తీసుకెళ్లి బైబిల్ గురించి ఎందుకు చెప్తున్నారు?
ఆ.
క్రిస్టియన్ పిల్లలకు కాకుండా హిందూ పిల్లలకి కారణం ఏంటి చెప్పండి సమాధానం.
చెప్తామని పిలుస్తారమ్మా. బైబిల్ క్లాసులు బైబిల్ గురించి చెప్తామని పిలుస్తారు.
ఎందుకు చెప్తారు? హిందూ పిల్లలకి బైబిల్ క్లాసులు ఎందుకు చెప్తారు? దాన్ని ఏమంటారు మీ భాషలో?
ఇప్పుడు వాళ్ళకి ఇష్టం, హిందూ పిల్లలకి ఇష్టమైతేనే వెళుతున్నారు కదా.
వాళ్ళకి ఇష్టమై కాదు, కాదు, దాని మీద జరుగుతుంది.
ఉమ్,
హిందూ పిల్లలకి ఇష్టం అంటే పిల్లలకు 18 సంవత్సరాలు దాటితేనే ఓటు హక్కు కానీ వాళ్ళు మేజర్లు కానీ, మైనర్లకు ఏమి తెలివితేటలు ఉంటాయని మీరు తీసుకెళ్లి అక్కడ క్రిస్టియన్ కి సంబంధించిన పుస్తకాలు చెప్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు దీనికి ఆన్సర్ చెప్పండి. నేను దీన్ని టెలికాస్ట్ చేసి అడుగుతాను. మీరు నన్ను అడుగుతున్నారు కదా, నేను బలవంతంగా క్రిస్టియన్స్ గురించి చెప్తున్నానని. ఇప్పుడు మీరు దీనికి ఆన్సర్ చెప్పారనుకోండి, నేను టెలికాస్ట్ చేసి లైవ్ లో అడుగుతా. ఏ ఉద్దేశంతో మా గ్రామంలోని పిల్లలందరినీ భోజనాలు చెప్తామని తీసుకెళ్లి హిందూ పిల్లలకు బైబిల్లోని పాఠాలను నేర్పిస్తున్నారు? చిన్న పిల్లలని
మీకు ఎవరు చెప్పారమ్మా భోజనాలకని తీసుకెళ్లి బైబిల్లో పాఠాలు నేర్పిస్తున్నారని ఎవరు చెప్పారు?
నా దాంట్లో వీడియోతో సహా ఉంటది చూడండి సార్. నా దాంట్లో అక్కడ లైవ్ లో తీసిన వీడియో కూడా పెట్టి అక్కడ పాస్టర్ని అక్కడ చెప్తున్న వాళ్ళని క్వశ్చన్ చేస్తుంటే ఆ క్వశ్చన్ చేసిన వాళ్ళు ఆన్సర్లు చెప్పలేకపోయిన వైనానికి సంబంధించిన వీడియో కూడా నా దగ్గర ఉంటది విత్ ప్రూఫ్స్.
ఆ ఆ. ఇప్పుడు ఎక్కడ జరిగిందమ్మా? ఇది ఎక్కడ జరిగిందమ్మా ఇది?
మీరు చెప్తున్న ఆంధ్రప్రదేశ్ లోనే జరిగింది సార్.
పాస్టర్స్ అలా చేయరమ్మా.
మరి చేసిన వాళ్ళు అక్కడ ఉన్నది చర్చి కాదా? దాన్ని ఏమంటారు?
మీది రాంగ్ ఇన్ఫర్మేషన్ అయ్యి ఉంటుంది, నాకు తెలిసి అయితే చేయరు పాస్టర్లు, అలా చేయరమ్మా.
అంటే చర్చి ఉండి అక్కడ ఒక సిలువ ఉండి పాస్టర్లు ఉండి పాస్టర్ అమ్మలుండి అవన్నీ అబద్ధమా?
అయితే ఇప్పుడు క్రిస్టియన్స్ కి చెప్పొచ్చమ్మా, ఇప్పుడు క్రిస్టియన్స్ కి చెప్పొచ్చు, అంతేగాని హిందువులకి చెప్తున్నారు అనేది మాత్రం అబద్ధం అయ్యి ఉండొచ్చు.
అది నిజమైతే మీరేం చేస్తారు? అది నిజమైతే మీరేం చేస్తారు?
మీరు కూడా హిందువేగమ్మా.
మీరేం చేస్తారు?
ఇప్పుడు మీరు జర్నలిస్ట్ అయ్యి ఉండి మీరు హిందువులాగానే మాట్లాడుతున్నారుగా మీరు.
నా క్వశ్చన్ సార్, నేను హిందువు, ముస్లిము, క్రిస్టియన్ కాదు సార్, నేను ఒక ఇండియన్, అర్థమవుతుందా?
ఆ
నేను ఇండియన్ లా మాట్లాడతాను.
నీ రింగ్ టోన్ ఏమొస్తుందమ్మా? నీ రింగ్ టోన్ ఏమొస్తుంది?
ఏమొస్తుంది ఏం సార్?
శివుడి గురించే వస్తుందిగా పాట.
అంటే నాకు నచ్చిన రింగ్ టోన్ పెట్టుకునే అర్హత
మీరు హిందువు అమ్మా. ఇప్పుడు మీలో ఉన్మాదం, మతోన్మాదం ఉందని అసలు మీ వీడియోలు చూస్తుంటే తెలుస్తుంది కదా. మీరు
నేను టెలికాస్ట్ చేసి మీ నెంబర్ పెట్టి నాకు మతోన్మాదం ఉంది అనే దాని ప్రకారం జనాల్ని అడుగుతాను. మీకు మీ అందరికి సార్ మీరందరూ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సినవి తెలుస్తుంది కదా.
అసలు క్రిస్టియన్స్ మీద ఎంత ఎగబడి మరీ వీడియోలు చేస్తున్నారో మిమ్మల్ని చూస్తే తెలుస్తుంది, మీ వీడియోలు చూస్తుంటే తెలుస్తుంది మాకు. నేను న్యాయబద్ధంగా మాట్లాడుతున్నాను, నేను న్యాయబద్ధంగా వీడియోలు చేస్తానంటే నమ్మటానికి ఎవరమ్మా అమాయకులు ఉన్నారా మీరు చెప్పే మాటలు నమ్మటానికి?
నాకు ఇలా ఫోన్ చేసి బెదిరిస్తున్నా. అవును అవునండి నిజమే, కేసులు అయిన వాటిని అవును అవును సార్.
మీరు అమాయకంగా వీడియోలు ఏం చేయట్లేదు కానీ మీరు క్రిస్టియన్స్ మీద ఉన్మాదిలాగా పడి వీడియోలు చేస్తున్నారు. మీరు జర్నలిస్ట్ ఎలా అవుతారమ్మా?
నేను మీ బెదిరింపులన్నీ
మీరు ఒక మత శివశక్తి కరుణాకర్ అనేవాడు ఒకడు ఉన్నాడండి, వాడి దగ్గరికి వెళ్ళి ఛానల్ పెట్టుకోండి, లేదా వాళ్ళలాగా మాట్లాడండి.
నేను అడిగిన క్వశ్చన్ కి ఆన్సర్ లేదు మీ దగ్గర.
మీ గ్రంథాల గురించి మాట్లాడండి అమ్మా, క్రిస్టియన్స్ గురించి మీకెందుకు?
పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి పిల్లల్ని తీసుకెళ్ళి చెప్పండి, ఎందుకు ఫోన్ చేసినావు మరి?
నేను క్వశ్చన్కి ఆన్సర్ ఎలా చెప్తాను? నువ్వు మతోన్మాదం అయితే మతోన్మాదులు క్వశ్చన్ ఆన్సర్ ఎలా చెప్తారమ్మా?
ఎందుకు ఫోన్ చేసినావు? ఎందుకు ఫోన్ చేసిండ్రు? ఎందుకు ఫోన్ చేసిండ్రు?
నువ్వు ఎందుకు క్రిస్టియన్స్ మీద ఎందుకు వీడియోలు చేస్తున్నావు? నువ్వు ఎవరు?
తప్పు చేస్తే బరాబర్ క్వశ్చన్ చేస్తా, తప్పు చేస్తే పోయి కేసు పెట్టుకో.
నువ్వు తప్పు చేస్తున్నావు, నువ్వు క్రిస్టియన్స్ మీద పడి ఏడుస్తున్నావు. నువ్వు తప్పు ఎవరు చేస్తారు?
నేను తప్పు చేస్తే కేసు పెట్టండి, నేను తప్పు చేస్తే కేసు పెట్టండి.
క్రిస్టియన్ తప్పు చేయరు. నీలాంటి మతోన్మాదులు తప్పు చేస్తారు, అంతేగాని క్రైస్తవులు తప్పు చేయరమ్మా.
సరే, పిల్లల్ని తీసుకెళ్లి ఎందుకు నేర్పుతున్నారు అనే క్వశ్చన్ నేను చేస్తే అదే చెప్తున్నా, అదే అడుగుతాను.
నువ్వు మతోన్మాది అని నీ వీడియోలు చూస్తుంటే తెలుస్తుంది. మళ్ళీ జర్నలిస్టులు అని చెబుతున్నావు, సిగ్గు ఉండాలి కదా జర్నలిస్ట్ అని చెప్పుకోవడానికి. నువ్వు మతోన్మాదం అని చెప్పు.
ఆడపిల్లతో మాట్లాడేటప్పుడు నోరు అదుపు లేకపోతే ఎవరిని ఎవరిని?
నువ్వు ఆడపిల్ల ఎలా అవుతావు? మత గొడవలు రేపుతున్నావు. నువ్వు ఆడపిల్ల ఎలా అవుతావు? మతోన్మాది అవుతావు నువ్వు.
అవునా, లైన్ లో ఉండు, ఇలానే ఉండు, నేను ఇంకో నెంబర్ నుంచి తీసుకుంటా.
ఏం పెడతావు? కేసు ఏం పెడతావు చెప్పు, పెట్టు కేసు పెట్టు.
బెదిరిస్తున్నారు అని ఆడపిల్లను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ లో తిడుతున్నారు.
ఎవరిని నువ్వు బెదిరిస్తున్నావు? క్రైస్తవులు నువ్వు బెదిరిస్తున్నావు, వీడియోలు చేస్తా.
చూయించు, ఒక్క వీడియోలో నా దాంట్లో చూయించండి, చూయించండి.
ఎవరు నీ వీడియోలన్నీ అలాగ ఉన్నాయి. క్రైస్తవుల మీద ఉన్మాదం రెచ్చగొడుతున్నావు, ఉన్మాదుల్లాగా రెచ్చగొడుతున్నావు, హిందువులు రెచ్చగొడుతున్నావు నువ్వు.
ఇప్పుడు కానివ్వండి.
నీ వీడియోలు లేవా? మేము చూడటం లేదా? చిన్నపిల్లలకి చెప్పినట్టు చెబుతున్నావు నువ్వు.
అవును, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి నేనే చర్చిలో కూర్చోబెట్టి మధ్యాహ్నం అన్నం పెడతానని చెప్పి బైబిల్ నేర్పిస్తుంది నేనే, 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 నేనే.
నువ్వు ఉన్మాదం రేపుతున్నావు నువ్వు. సిగ్గు హిందువులకు సిగ్గు లేదా? హిందువులకు సిగ్గు లేదా? హిందువులకు సిగ్గు లేదా? హిందువులకు సిగ్గు లేదా? మీరు క్రైస్తవులు ఎందుకు ఊరుకున్నారని మీరు ఉన్మాదం రేపుతున్నావు నువ్వు. పైగా నువ్వు నా మీద కేసు పెడతావు నువ్వు.
హిందువుల గురించి మాట్లాడినా ఖచ్చితంగా పెట్టు.
నీ మీద నేను కేసు పెట్టాలి నువ్వు.
నేనేం ఉన్మాదిలాగా మాట్లాడి
నువ్వు ఆడపిల్ల మగవాడువా నువ్వు? హిందువులకి క్రిస్టియన్స్కి గొడవలు రేపుతావు నువ్వు. నువ్వు జర్నలిస్ట్ అని చెబుతున్నావు. ఓ బాధ్యత ఉందా నీకు? బాధ్యత గల మాట్లాడుతున్నావు నువ్వు.
జనాలు చెప్తారు, జనాలు చెప్తారు, జనాలకు వదిలేద్దాం దీన్ని.
జనాలు ఎలా చెప్తారు? తప్పు నువ్వు చేసి జనాల మీద ఎందుకు రేపుతున్నావు?
అదే చెప్తున్నా, నేను ఉన్మాదినా లేకపోతే నేను వాస్తవాలు విత్ ప్రూఫ్స్ తో అని
నువ్వు ఉన్మాదమే కాబట్టి నీకు క్రైస్తవుల మీద పడి ఏడుస్తున్నావు నువ్వు.
మరి మిమ్మల్ని ఏమనాలి? మిమ్మల్ని ఏమనాలి?
జర్నలిస్ట్ అనే పేరు తీసేసుకో నువ్వు.
నా క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. చిన్న పిల్లల్ని తీసుకెళ్లి తిండి పెడతానని చెప్పి బైబుల్ చెప్తున్న మిమ్మల్ని ఏమనాలి?
నువ్వు ఉన్మాదాన్ని రేపుతున్నావు కాబట్టి నువ్వు ఉన్మాద ఛానల్ పెట్టుకో, శివశక్తి అనో లేకపోతే రామబాణం అనో పెట్టుకో ఛానల్
మిమ్మల్ని ఏమనాలి? నేనేమన్నా వేరేదేమన్నా కొత్తగా పెట్టుకున్నానా? నా ఛానల్ నా ఇష్టం బై, నా ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసుకుంటా.
కొత్తగా పెట్టు. నువ్వు హిందూ క్రిస్టియన్స్ మీద ఎందుకు ఎగబడుతున్నావు నువ్వు?
మీరెవరు నన్ను అడగడానికి? మీరెవరు నన్ను అడగడానికి?
ఏదన్నా నీ మత గ్రంథాల గురించి చెప్పుకో నువ్వు. నువ్వు హిందూ అయితే
ఒక్క నిమిషం క్వశ్చన్ ఒక్కటే క్వశ్చన్. నా ఛానల్ నా ఇష్టం వచ్చిన కంటెంట్ పెట్టుకుంటా, మీరెవరు నన్ను అడగడానికి? ఆ కంటెంట్ లో తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు కాబట్టి అడుగుతున్నా.
నువ్వెవరు క్రిస్టియన్స్ గురించి మాట్లాడతావు, హిందువుల గురించి మాట్లాడుకో. నువ్వు తప్పు చేస్తున్నావు, హిందుత్వ భావంతో నువ్వు తప్పు చేస్తున్నావు. నువ్వు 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 ఛానల్ తీసేయి, నువ్వు ఛానల్ తీసేయి, నువ్వు ఛానల్ తీసేయి, నువ్వు ఛానల్ తీసేయి.
నువ్వెవరు నన్ను ఛానల్ తీసేయమని బెదిరించడానికి?
నువ్వెవరు అమ్మా క్రిస్టియన్స్ గురించి మాట్లాడతావు? నువ్వెవరు అసలు?
క్రిస్టియన్స్ తప్పు చేసిన క్రిస్టియన్స్ గురించి మాట్లాడుతున్నా, అందరు క్రిస్టియన్స్ గురించి నేను మాట్లాడలేదు.
నువ్వెవరా? నీ గుడిలో ఏం తప్పు చేస్తున్నావు నువ్వు చూసుకో. నీ క్రిస్టియన్స్ గురించి, చర్చిల గురించి నీకెందుకు?
అదే చెప్తున్నా, చర్చిల పేరుతో జరుగుతున్న తప్పుల గురించి నేను మాట్లాడుతున్నా, మిగతావి నేను మాట్లాడట్లేదు.
నువ్వు హిందూ దేవాలయ పేరుతో ఆ చిన్నజీయర్ స్వామి గారు బొళ్ళని అక్రమ ఆస్తులు సంపాదించాడు, ఆడి గురించి వీడియో చేయవమ్మా నువ్వు.
చెయ్యి, నువ్వు కూడా ఒక ఛానల్ పెట్టి. నేను ఎవరొద్దన్నారు? నేను ఎవడన్నా అడ్డుకున్నాడా?
చిన్నజీయర్ గాడు ఆస్తులు సంపాదించుకున్నాడు, అక్రమ ఆస్తులు. వాడు సన్నాసి అయ్యి ఉండి సంసారిలాగా బ్రతుకుతున్నాడా లేకపోతే వాడికి ఎందుకు అన్ని ఆస్తులు ఎందుకు?
అదే చెప్తున్నాను, మీరు చెయ్యండి, ఎవరొద్దన్నారు? స్వేచ్ఛ భారత్ లో ఎవరైనా ఛానల్ పెట్టుకోవచ్చు.
హిమాలయాలకి వెళ్ళి తపస్సు చేసుకోమని చెప్పవమ్మా నువ్వు.
మీరు పెట్టి చెప్పండి, మీ దగ్గర ఆధారాలు ఉంటే.
ఎవరు? నేనెందుకు పెట్టాలి? నీ మతంలో ఉన్నది నువ్వు కడుక్కో.
మీ దగ్గర ఆధారాలు ఉంటే పోయి ఒక్క నిమిషం, మీ దగ్గర ఆధారాలు ఉంటే పోయి పోలీస్ కేసు పెట్టండి.
నా మతం గురించి మాట్లాడతావు నువ్వెవరు?
మీరు ఎందుకు నోరు మూసుకొని ఊరుకుంటారు?
ఎవరు? నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయి అసలు? నాకు క్రిస్టియన్స్ గురించి నీకెందుకమ్మా? చర్చిల గురించి నీకు?
ఇప్పుడు నేను ఒక్కటే క్వశ్చన్ వేసిన, ఒక్కటే క్వశ్చన్ వేసిన, మీ దగ్గర ఆన్సర్ లేనే లేదు.
హిందూ అయితే నీ హిందూ మతాన్ని గురించి మాట్లాడుకో.
మీరు చేసిన ఆంధ్రప్రదేశ్
నేను నీకు ఆన్సర్ చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మా క్రైస్తవుల గుళ్ళు గురించి మీకెందుకు? క్రైస్తవుల గురించి నీకెందుకు?
క్రైస్తవుల గుళ్ళవనా నువ్వేమన్నా కన్వర్ట్ అయినా?
నీ ముడ్డేదో నువ్వు కడుక్కోవమ్మా. నా గురించి మాట్లాడతావు నువ్వెవరు?
పిచ్చి మాటలు మాట్లాడితే మర్యాద దక్కదు, మర్యాద ఉండదు.
మర్యాద నువ్వు నా గురించి మాట్లాడితే మర్యాద గురించి నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఆడపిల్లతో మాట్లాడుతున్నావు అవునా? లైన్ లో ఉండు, అర్జెంట్ గా నువ్వు తంబు ఒక్క నిమిషం ఆగు.
నీదేదో నువ్వు కడుక్కో.
అవునా? నువ్వు నేనేం చేయాలో చెప్తా, ఒక్క నిమిషం.
ఏం బీగుతావేంటి? ఒక్క నిమిషం ఆగితే ఏం బీగుతావు? ఏం బీగుతావు? ఏం బీగుతావు? ఏం బీగుతావు? నువ్వు ఆడపుట్టకు పుడితే నువ్వు క్రిస్టియన్స్ మీద పడి ఆడవు. నువ్వు ఆడపిల్లవా? ఆడపిల్లలా మాట్లాడుతున్నావు నువ్వు? క్రిస్టియన్స్ మీద పడి ఆ రకంగా పడి ఏడుస్తావు, వీడియోలు చేస్తున్నావు నువ్వు. సిగ్గు శరం ఉందా నువ్వు? ఎవరన్నా బెదిరిస్తున్నావు నువ్వు? బెదిరితే నీ బెదిరింపులకు భయపడిపోతావు అనుకుంటున్నావా? ఎవరన్నా బెదిరిస్తున్నావు నువ్వు? బెదిరితే నీ బెదిరింపులకు భయపడిపోతావు అనుకుంటున్నావా? ఎవరన్నా బెదిరిస్తున్నావు నువ్వు? బెదిరితే నీ బెదిరింపులకు భయపడిపోతావు అనుకుంటున్నావా? హలో.